ఏ గ్రేడ్ ధాన్యానికి.
ప్రకాశం జిల్లా టంగుటూరు మండలంలోని వల్లూరులోని Valluramma Talli దేవాలయంలో సోమవారం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల బాలవీరాంజనేయ స్వామి పాల్గొని భక్తుల కోరికలను తీర్చే తల్లి మూర్తి మహిమను వివరించారు. ఈ సందర్భంలో MLA Damacharla Janardhan, board chairman Damacharla Satya, tourism development corporation chairman Nukasani Balaji తదితరులు పాల్గొన్నారు. ఆలయ అభివృద్ధి, భక్తులకు సౌకర్యాల కల్పనపై దృష్టి సారించాలని మంత్రి హితబద్ధంగా సూచించారు.
ధర్మకర్తగా నేను వ్యవహరించడి దేవాదాయ ధర్మాదాయ సంస్థ అభివృద్ధి శ్రీ వల్లూరమ్మ వారి దేవస్థానం ధర్మకర్తగా నియోగించబడిన వారిని దేవుని నామమున శపథముతో ప్రమాణం చేయించుకున్నాను. నాకు వినియోగించబడిన ఉద్యోగమును, ఉద్యోగ ధర్మమును, ఉద్యోగ కార్యమును ధర్మకర్తగా నేను వ్యవహరించడి దేవాదాయ ధర్మాదాయ సంస్థ అభివృద్ధి శ్రీ వల్లూరమ్మ వారి దేవస్థానం ధర్మకర్తగా నియోగించబడిన వారిని దేవుని నామమున శపథముతో ప్రమాణం చేయించుకున్నాను.
నువ్వు పడ్డావు, నువ్వు పడ్డావు,
నాకు వినియోగించబడిన ఉద్యోగమును, ఉద్యోగ ధర్మమును, ఉద్యోగ కార్యమును ధర్మకర్తగా నేను వ్యవహరించడి దేవాదాయ ధర్మాదాయ సంస్థ అభివృద్ధి శ్రీ వల్లూరమ్మ వారి దేవస్థానం ధర్మకర్తగా నియోగించబడిన వారిని దేవుని నామమున.
నువ్వు పడ్డావు, నువ్వు పడ్డావు.